బిర్యానీ సిటీ నుండి బ్యూటీ పేజెంట్ వేదిక వరకు మన hyderabad rising story. Hi, hello, నమస్తే, welcome to Point Blank with Dev. ఇవాళ మనం మాట్లాడబోయే విషయం కాస్త ఫ్యాషన్, కాస్త ఫ్యూచర్, కానీ మొత్తం hyderabad గర్వపడే విషయం గురించే. అవును, మిస్ వరల్డ్ పోటీలు ఇప్పుడు మన హైదరాబాద్లో జరగబోతున్నాయి. ఈ నగరం గురించి ఎంత మాట్లాడినా మాటలు తక్కువే అవుతాయి. మన సామరస్యానికి ముద్దు పేరు, చారిత్రక గౌరవానికి చిరునామా, IT రంగానికి ఆధునిక గుర్తింపు. బిర్యానీ నుండి బడ్జెట్ దాకా, కల్చర్ నుండి కోడింగ్ దాకా, that is hyderabad. ఇది మన హైదరాబాద్కి షాన్. ఇప్పటి వరకు మన నగరం బిల్డర్స్, బిజినెస్, బోనాలకు ప్రసిద్ధి. ఇప్పుడైతే గ్లోబల్ గ్లామర్ కూడా జాబితాలోకి వచ్చేసింది. గచ్చిబౌలి, హైటెక్ సిటీ, షామీర్పేట్ ఇవి కేవలం IT సెంటర్లు మాత్రమే కాదు, ఇప్పుడు ప్రపంచ ప్రేక్షకుల ముందు వచ్చే వేదికలు. ఇలాంటి తరహా అంతర్జాతీయ ఈవెంట్లు మనకు సాధారణంగా కనిపించవు. కానీ తెలంగాణ cm revanth reddy ఎంతో ధైర్యంగా, జోష్తో ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉన్నా ఈ ఈవెంట్ ద్వారా మనం రాష్ట్రానికి పేరు తెచ్చుకోవచ్చు. వాణిజ్యపరంగా ఒక లాంగ్ టర్మ్ మార్గం తెరవవచ్చనే ధైర్యంతో ముందడుగు వేశారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఇప్పుడు చాలామంది ఇంక్లూడింగ్ రాజకీయ నాయకులు లాభాలేంటని అడుగుతున్నారు. అయితే నిజంగా చూస్తే టూరిజం, విదేశీ సందర్శకులు, ఫ్యాషన్ ఎక్స్పర్ట్, మీడియా ప్రతినిధులు మన నగరానికి రానున్నారు. హోటల్స్, ట్రావెల్స్, ఫుడ్ రంగాలకి భారీ ఆదాయం వస్తుంది. అంతేకాదు, మన హస్తకళలు, వంటకాల రుచి, ఫ్యాషన్ సెన్స్ అన్నీ గ్లోబల్ స్థాయిలో కనపడతాయి. మీడియా కవరేజ్ ద్వారా hyderabad పేరు ప్రపంచ పటంలో మరోసారి రిజిస్టర్ అవుతుంది. ఇవన్నీ చూస్తుంటే స్టార్టప్ సిటీ hyderabad ఇప్పుడు స్టార్ సిటీ hyderabad అవుతుందనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. అయితే ఇక్కడ విమర్శలు కూడా లేకపోలేదు. ఇంత ఖర్చు పెట్టి ఇప్పుడు అందాల పోటీలు అవసరమా? అంతగా డబ్బులు ఎక్కువైపోయాయా? వేరే అభివృద్ధి ఏం లేదా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. కానీ అభివృద్ధి అంటే కేవలం రోడ్లు, డ్రైనేజ్లే కాదు, భవిష్యత్తు అవకాశాల కోసం పెట్టుబడులు పెట్టడం కూడా అభివృద్ధే కదా. ఈ ఈవెంట్ తర్వాత వచ్చే recognition, business opportunities, tourism links ఇవన్నీ రాష్ట్ర భవిష్యత్తుకు పెట్టుబడి. ఒక రోజు ఈవెంట్ మనకు 100 రోజుల అవకాశాలను తెచ్చిపెడితే ఖర్చు అనేది పెట్టుబడిగానే మారుతుంది కదా. మిస్ వరల్డ్ పోటీలు కేవలం ఒక ఈవెంట్ కాదు, ఇది మన hyderabad సత్తా, తెలంగాణ టాలెంట్, భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చూపే వేదిక. ఒకప్పుడు బంజారా హిల్స్ వరకు బిర్యానీ టూర్కి వచ్చేవారు. రేపు ప్రపంచం మొత్తాన్ని మన బలమైన సంస్కృతి, అభివృద్ధితో ఆకట్టుకుంటే అది మన అందరికీ గర్వకారణం కాదా? మన చరిత్రను గౌరవిస్తూ భవిష్యత్తు అవకాశాలను స్వాగతించాలి. విమర్శల కన్నా విజన్ మీద మన దృష్టి ఉండాలి. ఇది మీ దేవ్తో వాయిస్ ఆఫ్ తెలంగాణ. మీ అభిప్రాయాలు, ప్రశ్నలు, సందేహాలు మాతో షేర్ చేయండి. జై తెలంగాణ, జై hyderabad. Please like, share and subscribe.